వెల్లుల్లి, జీడిపప్పు రంగులో ఒకే విధంగా ఉండే ఈ రెండు మనుషులకు ఎంతో ఆరోగ్యాన్నిచ్చేవి. కొందరు దాదాపు ప్రతి వంటకంలోనూ వెల్లుల్లిని ఉపయోగిస్తారు. అంతేనా, ఔషధాల తయారీలోనూ వెల్లుల్లిని వినియోగిస్తారు. ఇక జీడిపప్పు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ధరల్లో ఈ రెండు ఇప్పుడు పోటీ పడుతున్నాయి. వెల్లుల్లి ధరలు విపరీతంగా పెరుగుతూ జీడిపప్పుకు సవాల్ విసురుతున్నాయి. ఛత్తీస్గఢ్లోని వైకుంఠపూర్, మనేంద్రగఢ్, చిర్మిరి, ఖడ్గవాన్తో సహా పరిసర ప్రాంతాల్లో కిలో వెల్లుల్లిని నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇటీవలే కొత్త వెల్లుల్లి మార్కెట్లోకి రావడంతో వెల్లుల్లి సాగు చేశారని రైతులు గిట్టుబాటు ధర రాకపోవడంతో వెల్లుల్లిని కాలువలో పడేశారని, మార్కెట్లో వెల్లుల్లి కొరత రావడంతో ఉన్న వాటికి డిమాండ్ పెరిగి ధరలు పెరిగాయని స్థానిక రైతులు అంటున్నారు.